ఇది ఒక పీడకల లాంటిది. fishing హార్బర్ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. దీనిపై ఆధారపడి బ్రతుకుతున్న ఎన్నో కుటుంబాలకి నష్టం జరిగింది. ఇలాంటి ప్రమాదాలు మరి ఎప్పుడూ జరగకూడదని ఆ గంగమ్మ తల్లిని వేడుకుందాం. కరెక్ట్గా నవంబర్ 19వ తారీఖు రాత్రి 9:45 నిమిషాలకి జరిగిన అగ్ని ప్రమాదంలో చాలా బోట్లు కాలిపోయాయి. ఇది జరిగి కరెక్ట్గా నెల రోజులు కావస్తుంది. 29 బోట్లకు పైగా పూర్తిగా ఖాళీ అయి అక్కడే మునిగిపోయాయి. మిగతావి 20 బోట్లకు పైగా సగం కాలిపోయాయి. ఆ మునిగిపోయిన బోట్లు తీయడానికి చాలా కష్టపడుతున్నాం, ఎందుకంటే అవి బాగా ఎక్కువ బరువు ఉంటాయి కాబట్టి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది బోట్లు తెచ్చిన మెటీరియల్ని అమ్ముతారనమాట. అంటే కంపెనీలకి, కాటాలకి అవి బయట వాళ్ళకి అమ్మడానికి ప్లేసు. ఇప్పుడు ప్రెసెంట్ తెచ్చిన సరుకును కూడా అమ్ముకోలేని దయనీయ స్థితిలో boat ఓనర్స్ ఉన్నారు. ఇప్పుడు దాన్ని బయటికి తీస్తున్నారు. చూస్తూ గత 2 రోజుల నుంచి బోట్లు తీయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ రోజుకి 2 నుంచి 3 బోట్ల కంటే ఎక్కువ తీయలేకపోతున్నాం. ఎందుకంటే అవి బాగా డ్యామేజ్ అయిపోయి నీటిలో నాని బాగా కాలిపోవడం వల్ల పైకి రావట్లేదు. ఆ బోట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇప్పుడు చూసారు కదా ఈ boat, అసలు boat పరిస్థితి ఇది కాదు. ఇది చాలా 70 లక్షల రూపాయల boat. దీన్ని ఎందుకు పని చేయకుండా కాలిపోయి అది చూస్తున్న boat ఓనరు అసలు మనసు ఉడుకోవట్లేదు. ఎందుకంటే ఒక పిల్లలాగా, ఒక కొడుకులాగా బోటును చూసుకొని దాన్ని డెవలప్ చేసుకొని దాన్ని ఏటకు పంపించి దాని మీద ఆధారపడితే boat ఓనరు ఈరోజు చాలా కన్నీళ్ళు. వాళ్ళ ముఖాలు చూస్తే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇది ఎందుకు పని చేయవు ఇంకాను. అయితే ఈరోజు నుంచి 3 బోట్లు తీశారు. మళ్ళీ రేపు వచ్చి కూడా 3 బోట్లు 4 బోట్ల వరకు ట్రై చేయడానికి చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఎంత వేగంగా తీసేస్తే boat ఓనర్స్ ఆ మిగతా ఉన్న బోట్లు తెచ్చిన సరుకుని అంత ఈజీగా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఎవరి బోట్లు ఏంటని. అసలు అది లక్షల్లో పెట్టుకున్న బోట్లలోని ఉన్న మెటీరియల్ చూశారు కదా, అసలు ఎందుకు పని చేయకుండా పోయే. అందులో మీకు రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఈ వాటర్ ట్యాంకులు ప్లస్ ఆయిల్ ట్యాంకులు. ఆ రెండు ఉన్న ఆయిల్ ట్యాంకులు, అందులో ఆయిల్ ఉండడం వల్ల కాలేటప్పుడు మీరు బరస్ట్ చూసుంటారు. నేను అంతకుముందు వీడియోలో పెట్టాను. చాలా బాంబు కన్నా పెద్ద బరస్ట్ అయ్యడం మీరు చూసే ఉంటారు. అది బరస్ట్ అవ్వడం వల్ల ఇంకా లోన పూర్తిగా కాలిపోయి ఇంకా దగ్గర దగ్గర 20 బోట్ల వరకు ఇంకా లోనే ఉన్నాయి.
ఫుల్ లోడే ఉంది చూసావు అది.
అవి కూడా తీసి మొత్తం హార్బర్ని అంతా క్లీన్ చేయడానికి అధికారులు చాలా ప్రయత్నిస్తున్నారు.
అది కానీ జారిందంటే ఇది
అలా క్లీన్ చేసి వేగంగా చేస్తే వేగంగా చూస్తున్నారు కదా, అది ఆయిల్ ట్యాంక్.
చెప్పాను.
అది దాన్ని చూస్తారు కదా, అది ఓపెన్ అయిపోయి ఉంది. అది ఆయిల్ ట్యాంకులోకి ఫైర్ వెళ్ళిపోవడం వల్ల అది చాలా పెద్ద బాంబు బ్లాస్ట్ లాగా బ్లాస్ట్ అయ్యేవి.
జారిందా?
అలాంటివి ఒక్కొక్క దానికి 6 ట్యాంకుల నుంచి 8 ట్యాంకుల వరకు ఉంటాయి.
లెగిసిపోద్ది.
Okay, bye.